గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. రష్యాలో నిత్యం నరకమే, ఎటు నుంచి బాంబులు పడతాయో తెలియదు, అడవిలో స్లీపింగ్ బ్యాగులో పడుకునే వాళ్ళం, తుపాకుల్లో బుల్లెట్లు నింపడం, సొరంగాలు తవ్వడం, మృతి చెందిన సైనికుల్ని మోసుకెళ్లడం ఇదే మా పని. ఒక్క పూట భోజనం, ప్రతిరోజు 15 గంటల డ్యూటీ. రష్యా ఉక్రెయిన్ సరిహద్దుల్లో 8 నెలలు ఉన్నాం, 60 మంది భారతీయులు చిక్కుకున్నారు. తిరిగి వస్తామని ఊహించలేదు. ఓ వీడియో చూసి ఎక్కువ జీతానికి ఆశపడ్డాం. మోసగించే ఏజెన్సీలపై చర్యలు తీసుకోవాలి. ఆంధ్రజ్యోతితో రష్యా నుంచి వచ్చిన సూపియన్. రష్యా ఉక్రెయిన్ సరిహద్దుల్లో సూపియాన్ కుడి నుంచి రెండో వ్యక్తి. తల్లిదండ్రులతో సూపియాన్. ఈ విధంగా రష్యా ఎక్కువ ఎక్కువ జీతం కోసం ఈ వీడియోలో చూసినట్ట ఎక్కువ జీతం ఇస్తారని కన్సల్టెన్సీ మోజులో పడి ఈ విధంగా బారిలో మోసాల్లో పడి ఈయన రష్యాకు ఉద్యోగం కోసం వెళ్ళి అక్కడ చిక్కుకున్నట్టుగా చూసుకోవచ్చు. అక్కడ 15 గంటలు డ్యూటీ చేసి చేయించుకొని తక్కువ జీతం ఇచ్చి పంపించినట్టుగా చూసుకోవచ్చు. అక్కడి నుంచి తిరిగి వస్తా అని కూడా భావించలేదు ఆయన. ఇప్పుడు కుటుంబ సభ్యులతో ఇక్కడ చూసుకోవచ్చు మనం, తల్లిదండ్రులతో సూపియాన్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. రష్యా ఉక్రెయిన్ సరిహద్దుల్లో సూపియన్ కుడి నుంచి రెండో వ్యక్తి అని ఇవ్వడం జరిగింది. ఈ విధంగా 60 మంది భారతీయులు చిక్కుకున్నారంట. రష్యా ఉక్రెయిన్ సరిహద్దుల్లో 8 నెలలు ఉన్నారు. యుద్ధాలు జరుగుతున్న సందర్భాల్లో అక్కడ మృతిని చెందిన సైనికుల్ని మోసుకెళ్లడం, సొరంగాలు తవ్వడం, తుపాకుల్లో బుల్లెట్లు నింపడం ఇదే పని అంటే వాళ్లకు 15 గంటలు డ్యూటీ చేయించుకొని తక్కువ జీతం ఇచ్చి పంపి వాడుకున్నారు అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. 8 నెలలు ఉన్నారంట. ఆయన ఈ విధంగా ఇబ్బందులు పడ్డా అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు ఈ సందర్భంగా. బాంబుల మోత, తుపాకీ కాల్పులు, తెలియని దేశం, ఒక్క పూట భోజనం, 15 గంటల పని, దట్టమైన అడవి, గడ్డ కట్టించే చలి, స్లీపింగ్ బ్యాగులో నిద్ర, ఇలా 8 నెలలు నిత్యం నరకమే. పొట్టకూటి కోసం దుబాయ్ వెళ్లిన యువకులు ఒక ఏజెన్సీ యూట్యూబ్ వీడియో చూసి ఎక్కువ జీతం వస్తుందని ఆశపడడమే వారిని కట్టు బానిసలను చేసింది. రష్యా ఉక్రెయిన్ సరిహద్దుల్లో బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతకాల్సి వచ్చింది. దౌత్యపరమైన చర్యలు, దేశాధినేతల చర్యలు, ఎంబసీల వినతులు వెరసి నారాయణపేట జిల్లా కేంద్రానికి చెందిన మహమ్మద్ సూపియన్తో పాటు ఇతర రాష్ట్రాలకు చెందిన మరో 5గురు అక్కడి నుంచి బయటపడగలిగారు. శుక్రవారం రష్యా నుంచి ఇండియాకు చేరుకున్నారు. నరకయాతన అనుభవించి ఇంటికి వచ్చిన సూపియన్ను చూసి అతడి కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతము. ఇక్కడ విధంగా రష్యాకు మొదటగా దుబాయ్ వెళ్ళిండు. అక్కడ ఒక యూట్యూబ్లో వీడియో చూసి ఆయన స్నేహితులు, అక్కడ పరిచయమైన స్నేహితులు ఆయన కలిసి రష్యాకు ఉద్యోగం కోసం వెళ్ళిండు. అక్కడ రష్యాలో ఇక్కడ అతన్ని సైనిక విభాగంలో వాడుకున్నట్టుగా చూసుకోవడం, సరిహద్దులలో అతన్ని చలిలో ఎయిర్ బ్యాగులో పడుకునేదంట. ఒక పూట భోజనం చేసి ఇక్కడ 15 గంటలు పనిచేసేదంట. వాళ్ళకు తక్కువ జీతం ఇచ్చి వాడుకున్నారు అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ దేశానికి సంబంధించిన ముఖ్య ప్రతినిధులకు వీడియోలు తీసి పంపించడం ద్వారా మన దేశ ప్రతినిధులు రెస్పాండ్ కావడంతో వారిని కాపాడినట్టుగా చూసుకోవచ్చు. తిరిగి ఇండియాకు చేరుకున్నట్టుగా మనం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. ఎఫ్టీఎల్ నిల్, చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్ధారణలో మహాజాప్యం. హెచ్ఎండిఏ పరిధిలో 3500కు పైగా చెరువులు, తుది నోటిఫికేషన్ ప్రకటించింది 230కి మాత్రమే. 11 ఏళ్లలో 10% లోపు చెరువులకే ఇరిగేషన్ రెవెన్యూ మధ్య సమన్వయ లోపం, రెండు శాఖల వద్ద ఉన్న వివరాల్లో వ్యత్యాసం, నోటిఫికేషన్ల జాప్యానికి ఇది ఓ కారణం. హైకోర్టు ఆదేశాలతో అధికారుల్లో కదలిక, ఆందోళనల్లో నిర్మాణదారులు స్పష్టత కోరుతున్న కొనుగోలుదారులు. చెరువుల సంరక్షణ సంగతి దేవుడెరుగు అని అవి అన్యాక్రాంతం కావడంలోనూ ప్రభుత్వ విభాగాలు తమ వంతు పాత్ర పోషించాయి. చెరువులు అన్యాక్రాంతం అవడంలో ఆయా శాఖల తీరు తిలాపాపం తలా పిడికడు అన్న చందంగా ఉంది. చెరువుల పూర్తి నీటి నిల్వ సామర్థ్యం, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్ధారణను కూడా అధికారులు పట్టించుకోలేదు. 11 ఏళ్లుగా సర్వే చేస్తున్న హైదరాబాద్ మహానగర అభివృద్ధికి సంస్థ హెచ్ఎండిఏ పరిధిలో కనీసం 10% చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్కు సంబంధించిన తుది నోటిఫికేషన్ జారీ. విధంగా హెచ్ఎండిఏ పరిధిలో 3500కు పైగా చెరువులు తుది నోటిఫికేషన్ ప్రకటించింది 230కి మాత్రమే. 11 ఏళ్లలో 10% లోపు చెరువులకే ఇరిగేషన్ రెవెన్యూ మధ్య సమన్వయ లోపం, రెండు శాఖల వద్ద ఉన్న వివరాల్లో వ్యత్యాసం, నోటిఫికేషన్ల జాప్యానికి ఇది ఓ కారణం. హైకోర్టు ఆదేశాలతో అధికారుల్లో కదలిక, ఆందోళనల్లో నిర్మాణదారులు స్పష్టత కోరుతున్న కొనుగోలుదారులు. ఈ విధంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపట్టారు. హెచ్ఎండిఏ పరిధిలో 3500కు పైగా చెరువులుంటే వాటిపై చర్యలు తుది నోటిఫికేషన్ ప్రకటించింది 230కి మాత్రమే. ఇంకా చాలా చెరువులు 3250కి పైగా చెరువులు పెండింగ్లో ఉన్నట్టు వాటిపై సర్వే జరగట్లేదు అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. 230 మాత్రమే చెరువులపై హైడ్రా ఆధ్వర్యంలో చర్యలు జరుగుతున్నాయి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న చెరువులు పరిసర ప్రాంతాలు చాలా ఉన్నట్టుగా చూసుకోవచ్చు. దానికి అధికారులు కూడా సపోర్ట్ చేయడం లేదు అన్నట్టుగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఒక విభాగంకి ఇంకో విభాగానికి ఇరిగేషన్ రెవెన్యూ మధ్య సమన్వయ లోపం, వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ల మధ్య చాలా వ్యత్యాసం వస్తున్నట్టుగా మనం సందర్భంగా తెలుసుకోవచ్చు. దానికి సంబంధించి ఆందోళనల్లో నిర్మాణదారులు, కొనుగోలుదారులు కూడా స్పష్టత కోరుతున్నారంట. ఇక్కడ ఇది కరెక్ట్ ఉందో లేదో తెలుసుకోలేకపోతున్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఏసీబీ విజిలెన్స్ తరహాలోనే హైడ్రా, అవి కూడా ప్రభుత్వ ఉత్తర్వులతో ఏర్పాటైనవే. జిహెచ్ఎంసీ ఇరిగేషన్ వాల్టా చట్టాల కింద అధికారులు. గ్రేహౌండ్స్ టాస్క్ ఫోర్స్ లాగా హైడ్రా పనితీరు, మాకే మేముగా ఎవరికీ నోటీసులు ఇవ్వలేదు Hydraa commissioner Ranganath. ACB vigilance తరహాలోనే హైడ్రా, వాటి ద్వారానే వెళ్తుందంట. వాళ్లకు డైరెక్ట్ హైడ్రా ఆధ్వర్యంలో ఎవరికి నోటీసులు పంపించాలి, ఏసీబీ విజిలెన్స్ అధికారుల తరహాలోనే హైడ్రా వ్యవహరిస్తుంది, వాళ్ళనే వాడుకుంటుందంట ఎవరికి నోటీసులు పంపాలనేది వాళ్ళు. దీనికి సంబంధించి జిహెచ్ఎంసీ ఇరిగేషన్ వాల్టా చట్టాల కింద అధికారులు, ఇరిగేషన్ జిహెచ్ఎంసీ వాల్టా చట్టాల కింద అధికారులు వీటిని హైడ్రా అధికారులు వాడుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. వాళ్ళకు వాటి ద్వారానే వీళ్లకు ఎవరైతే అక్రమ నిర్మాణాలకు పాల్పడినారో వాళ్లకు నోటీసులు అందజేస్తున్నట్టుగా హైడ్రా తెలియజేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఈ విధంగా తెలియజేశారు. నెల నెల ఆస్తి పన్ను హైదరాబాద్లో ప్రాఫెట్ ఫర్ the world పుస్తకావిష్కరణ ఆ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ తదితరులు. నెల నెల ఆస్తి పన్ను గ్రేటర్ హైదరాబాద్లో అమలుకు యోచన, ఆస్తి నల్ల విద్యుత్ బిల్లుల అనుసంధానం, పేమెంట్ యాప్ల ద్వారా చెల్లింపు సౌకర్యం, గడువులోగా చెల్లించకపోతే సేవలు బంద్. ఇకపై చెత్త సేకరణ ఛార్జీలు ఆన్లైన్లోనే సాధ్యాసాధ్యాలను పరిశీలించాలన్న సీఎం. స్థానిక సంస్థలకే ఎల్ఆర్ఎస్ రాబడి, ఆర్థిక శాఖను ఆదేశించిన రేవంత్ రెడ్డి. లోక్సభలో విద్వేషం పెంచే వాళ్లే ఎక్కువ, పేదల గొంతుకను వినిపించే వాళ్ళు తక్కువ. ఓవైసీ కాంగ్రెస్కు వ్యతిరేకంగా మాట్లాడినా శత్రువుగా చూడలేం ముఖ్యమంత్రి Revanth. Prophet of the world పుస్తకావిష్కరణ. విధంగా గ్రేటర్ హైదరాబాద్లో అమలుకు యోచన, ఆస్తి నల్లా విద్యుత్ బిల్లుల అనుసంధానం, పేమెంట్ యాప్లు, ఇక్కడ ఫోన్పే, గూగుల్ పే వివిధ యాప్ల ద్వారా పేమెంట్ చేసుకునే సౌలభ్యం. ఇప్పుడు చెత్త సేకరణ కూడా యాప్ల ఆన్లైన్ పేమెంట్కు అమలుకు ప్రభుత్వం కసరత్తు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇదే విధంగా ఇక్కడ ఆస్తి నల్ల విద్యుత్ బిల్లులు కూడా పేమెంట్ ఆన్లైన్లో చేసుకోవచ్చు అన్నట్టుగా నెల నెల గ్రేటర్ హైదరాబాద్లో అమలుకు యోచన, గడువులోగా చెల్లించకపోతే సేవలు బంద్, దేనికైతే బిల్లులు గడువులోగా చెల్లించరో ఆ సేవలు బంద్ చేయిస్తామన్నట్టుగా చెప్పుకొస్తుంది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఇకపై చెత్త సేకరణ ఛార్జీలు ఆన్లైన్లోనే సాధ్య అసాధ్యాలను పరిశీలించాలన్న సీఎం. స్థానిక సంస్థలకే ఎల్ఆర్ఎస్ రాబడి స్థానిక సంస్థలకే అప్పచెప్తాడంటే ఆర్థిక శాఖను ఆదేశించిన రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖను కోరుతున్నట్టుగా చూసుకోవచ్చు రేవంత్ రెడ్డి వీటి అన్నిటికి సంబంధించి. లోక్సభలో విద్వేషం పెంచే వాళ్ళే ఎక్కువ, పేదల గొంతుకను వినిపించే వాళ్ళు తక్కువ. లోక్సభలో విద్వేషం పెంచే వాళ్ళు ఎక్కువ, పేదల గొంతుకను వినిపించే వాళ్ళు తక్కువ ఉన్నారు అన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. ఓవైసీ కాంగ్రెస్కు వ్యతిరేకంగా మాట్లాడినా శత్రువుగా చూడలేము, ఓవైసీని కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా శత్రువుగా చూడలేము అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఆ సమావేశంలో మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ప్రాఫిట్ ఆఫ్ the world పుస్తకావిష్కరణ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి పలు విషయాలపై మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇక నుంచి నెల నెల ఆస్తి పన్నును వసూలు చేస్తున్నారా? 6 నెలలకోసారి చెల్లించే విధానానికి స్వస్తి పలకబోతున్నారా? విద్యుత్తు నల్లా బిల్లుల తరహాలో ప్రతి నెల బకాయిలు చెల్లించేలా మార్పులు తీసుకురానున్నారా? ఆస్తి పన్ను నల్లా విద్యుత్ బిల్లుల చెల్లింపును ఒకదానితో ఒకటి అనుసంధానం చేయడంతో పాటు పేమెంట్ యాప్ల ద్వారా చెల్లించే విధానాన్ని తీసుకురావాలని భావిస్తున్నారా అంటే అవుననే అంటున్నాయి సంబంధిత వర్గాలు. రెండు రోజుల క్రితం జిహెచ్ఎంసీ పనితీరుపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించిన తర్వాత ప్రభుత్వం ఈ విధంగా ఆస్తి పన్ను 6 నెలలకు ఒకసారి పేమెంట్ చేసేది. దానికి సంబంధించి ఇప్పుడు ఎలాగైతే నల్ల బిల్లులు, విద్యుత్ బిల్లులు ప్రతి నెల చెల్లిస్తున్నామో దానికి అనుసంధానం చేసి ఆస్తి పన్ను కూడా నెల నెల ప్రతి నెల చెల్లించే విధంగా చట్టం ఆర్థిక సంఘాన్ని కోరుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. విధంగా చర్యలు తీసుకోవాలి, నెల నెల చెల్లించే విధానాన్ని తీసుకురావాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నట్టుగా కోరుతున్నట్టుగా చూసుకోవచ్చు ఆర్థిక సంఘాన్ని. హైడ్రాకు చట్టబద్ధత ఆర్డినెన్స్ తీసుకురానున్న ప్రభుత్వం. ఆ తర్వాత అసెంబ్లీలో బిల్లు, చట్టంతో విశేష అధికారాలు. 20న క్యాబినెట్లో నిర్ణయం, ధరణి కమిటీ సిఫారసులు, బీసీ కులగణన, రుణమాఫీ భరోసాపై చర్చ, 225 కొత్త పంచాయతీల ఏర్పాటు, వ్యవసాయ శాఖ సలహాదారుగా పోచారం బాధ్యతల స్వీకరణ. ఈ విధంగా బీఆర్ఎస్ నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ నుంచి ఈ విధంగా ఆయన కాంగ్రెస్లో చేరిండు చాలా రోజుల క్రితమే. ఈ సందర్భంగా ఆయనకు వ్యవసాయ శాఖ సలహాదారులుగా పదవి బాధ్యతలు చేపట్టినట్టుగా చూసుకోవచ్చు. పోచారం శ్రీనివాసరెడ్డి హైడ్రాకు చట్టబద్ధత, దాని ద్వారా పూర్తి అధికారాలు కలవబోతున్నట్టుగా చూసుకోవచ్చు. హైడ్రాకు ఆర్డినెన్స్ తీసుకురానున్న ప్రభుత్వం, ఆ తర్వాత అసెంబ్లీలో బిల్లు, చట్టంతో విశేష అధికారాలు, ఎన్నో అధికారాలు వస్తున్నాయి అది హైడ్రాకు. విధంగా చెరువులు, బఫర్ జోన్, FTLలో సొంతంగా నిర్ణయాలు తీసుకొని వాళ్ళు ఇంకా ఎక్కువ మొత్తాల్లో అక్రమ నిర్మాణాలు చేపట్టిన వాటిని కూల్చే అధికారాలు వస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇంకా దానికి సంబంధించి 20న క్యాబినెట్లో నిర్ణయం, ధరణి కమిటీ సిఫారసులు, బీసీ కులగణన, రుణమాఫీ భరోసాపై చర్చ, రైతు భరోసాపై చర్చలు, 225 కొత్త గ్రామ పంచాయతీ కొత్తగా పంచాయతీల ఏర్పాటు. ఇప్పటి వరకు గ్రామాలకు 225 గ్రామాలు వివిధ గ్రామాలకు లింక్ అయి ఉన్నాయి. కొత్తగా గ్రామ పంచాయతీలు లేక వాళ్ళ ఊర్లో వాటికి స్వతంత్రంగా వాళ్ళ ఊరికి గ్రామ పంచాయతీకి కల్పించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవడం. 225 గ్రామాలు సొంత గ్రామ పంచాయతీలుగా మారబోతున్నాయి అన్నట్టుగా చూసుకోవచ్చు. విధంగా రైతు భరోసా, రుణమాఫీ, కులగణన వాటిపై కూడా క్యాబినెట్ నిర్ణయాలు చర్చించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. రైతు బంధు ఏ విధంగా కేటాయించాలన్నట్టుగా ఇక్కడ ఇవ్వాలన్నట్టుగా చర్చలు జరిగే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. హైడ్రా పరిశీలనలో దిలావర్ ఖాన్ మాసబ్ చెరువులు చర్యలు తప్పవన్న అధికారులు. హైడ్రా పరిశీలనలో దిలావర్ ఖాన్ మాసబ్ చెరువులు చర్యలు తప్పవన్న అధికారులు. విధంగా హైడ్రా పరిశీలనలో దిలావర్ ఖాన్ చెరువులు, మాసబ్ చెరువులు చర్యలు తప్పవన్న అధికారులు వాటిని పరిశీలిస్తున్నారు. ఎవరు అక్రమంగా నిర్మాణం చేపట్టి చెరువు తరహాలో దిలావర్ ఖాన్ చెరువు, మాసబ్ చెరువులు ఆక్రమించి అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన వాటిని కూల్చే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. సాక్ష్యాధారాలపై ధ్వంసంపై ఆర్జీకర్ మాజీ ప్రిన్సిపాల్ అరెస్టు. కోల్కతా మెడికో అత్యాచారం కేసులో అదుపులోకి తీసుకున్న సిబిఐ విచారణను తప్పుదోవ పట్టించినందుకు కూడా అభియోగాలు నమోదు. వీటితో పాటు ఎఫ్ఐఆర్ ఆలస్యంపైన తలాటానా SHO arrest. Bengal CM Mamata బెనర్జీతో ముందుకు సాగని మెడికోల చర్చలు.
ప్రత్యక్ష ప్రసారానికి పట్టుబట్టిన వైద్యులు ఒప్పుకొని ముఖ్యమంత్రి. దేశాన్ని కుదిపేస్తున్న కోల్కతా ఆర్జీకర్ వైద్య కళాశాల విద్యార్థిని అత్యాచార కేసులో ఓ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ను కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ మరోసారి అరెస్టు చేసింది. సాక్ష్యాధారాల ధ్వంసంతో పాటు విచారణను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించారని అభియోగాలు మోపింది. వీటితో పాటు ఎఫ్ఐఆర్ నమోదులో ఆలస్యం చేసినందుకు కేసును తొలుత విచారించిన తలా స్టేషన్ హౌస్ ఆఫీసర్ HMO Abhijit మండల్ను కూడా అరెస్టు చేసింది. మండల్ను కొన్ని గంటల పాటు విచారించిన సిబిఐ ఆయన నుంచి విధంగా మాజీ ప్రిన్సిపల్ ఆర్జీకర్ మాజీ ప్రిన్సిపల్ను అరెస్ట్ చేసింది. మరొకసారి అరెస్ట్ చేసిందట సిబిఐ. సాక్ష్యాలను తప్పుదోవ పట్టించి విధంగా సాక్ష్యాధారాల ధ్వంసంపై ఆర్జీకర్ మాజీ ప్రిన్సిపాల్ను అరెస్ట్ చేసింది సిబిఐ. విధంగా ఇంతవరకు చర్యలు తీసుకోలే. ఇప్పుడు మరి అక్కడ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. జూనియర్ డాక్టర్లకు ఏ విధంగా కూడా సపోర్టు ఇస్తలేదంట అక్కడ ముఖ్యమంత్రి, బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ. ఆర్జీకర్ జూనియర్ డాక్టర్పై జరిగిన మోసానికి సంబంధించి అక్కడ ముఖ్యమంత్రి సపోర్ట్ చేయడం అన్నట్టుగా తెలుసుకోవచ్చు. మమతా బెనర్జీ ముందుకు సాగని మెడికోల చర్చలు. మమతా బెనర్జీ బెంగాల్ సీఎం మమతా బెనర్జీతో ముందుకు సాగని మెడికోల చర్చలు. ప్రత్యక్ష ప్రసారానికి పట్టుబట్టిన వైద్యులు ఒప్పుకొని ముఖ్యమంత్రి. ఈ విధంగా అక్కడ సహకరించట్లేదు అన్నట్టుగా చూసుకోవచ్చు. మరి కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయింది, అయినా కూడా ఇప్పటివరకు ఎవరిపై చర్యలు తీసుకోలేదన్నట్టుగా చూసుకోవచ్చు. అక్కడి ప్రభుత్వం సహకరించలేదన్నట్టుగా మనం సందర్భంగా తెలుసుకోవచ్చు. ఇక ప్రపంచ దేశవ్యాప్తంగా రేగిన ఇదొక దేశాన్ని కుదిపేసిన వార్త, ఇప్పటివరకు దానిపై చర్చలు తీసుకోవడం మనం తెలుసుకోవచ్చు. 320 MBBS సీట్లకు ఎసరు. ఈ ఏడాది తెలంగాణ విద్యార్థులకు చేజారిన వైనం. కౌన్సిలింగ్ మొదలయ్యాక మల్లారెడ్డి కాలేజీలకు డీమ్డ్ హోదా రావడంతో ఇప్పుడు ఆ హోదా ఎలా ఇస్తారంటూ యూజీసీపై సర్కార్ ఫైర్. కేంద్రానికి ఫిర్యాదు చేసే యోచన, అవసరమైతే కోర్టుకు. వైద్య విద్య ప్రవేశాలు ప్రారంభమై అఖిల భారత కోటా రెండు విడతల కౌన్సిలింగ్ సైతం ముగిసిన తరుణంలో రాష్ట్రంలోని మల్లారెడ్డి మెడికల్, డెంటల్ కాలేజీలకు డీమ్డ్ స్వతంత్ర యూనివర్సిటీ హోదా కల్పించింది యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ UGC. దీంతో వీటిలో ఈ ఏడాది తెలంగాణ విద్యార్థులకు దక్కాల్సిన 320 MBBS సీట్లు 200 కన్వీనర్ 120 B category కోల్పోవాల్సి వస్తుంది. కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభానికి ముందే డీమ్డ్ హోదా ఇస్తే అభ్యంతరం ఉండకపోయేది. కానీ ఇప్పుడు నిర్ణయం తీసుకోవడంపై విధంగా దానికి కొత్తగా యూనివర్సిటీ హోదా కల్పించింది. డెంటల్ కాలేజ్ డీమ్డ్ స్వతంత్ర యూనివర్సిటీ హోదా కల్పించి దాని ద్వారా 320 సీట్లు కోల్పోవాల్సి ఉంది. స్థానిక మన ఎవరైతే మెడికల్ సీట్లు ఎంట్రన్స్ రాసిరో వాళ్ళందరూ కోల్పోయే అవకాశం ఉన్నట్టుగా స్వతంత్రంగా ఇప్పుడు సీటు దాని తర్వాత వచ్చిన ఎలాంటి సమస్య ఉండకపో దానికి ముందు ఇచ్చినా కూడా హోదా ఇచ్చినా ఇప్పుడు విద్యార్థులకు ఇబ్బంది ఉండకపో వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసినాక వచ్చిందంట. ఇప్పుడు 320 సీట్లు కోల్పోతున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. గల్ఫ్ కార్మికులకు త్వరలో సంక్షేమ బోర్డు. హైదరాబాద్లో ప్రవాసీ ప్రజావాణి, ప్రతి జిల్లాకు ఓ ప్రవాసీ సెంటర్. మరణించిన గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు 5 లక్షల ఎక్స్ గ్రేషియా. గల్ఫ్ ప్రభావిత నియోజకవర్గ ఎమ్మెల్యేలతో మంత్రి పొన్నం సమీక్ష. గల్ఫ్ కార్మికులకు త్వరలో సంక్షేమ బోర్డు. హైదరాబాద్లో ప్రవాసీ ప్రజావాణి, ప్రతి జిల్లాకు ఓ ప్రవాసీ సెంటర్. మరణించిన గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా. గల్ఫ్ ప్రభావిత నియోజకవర్గ ఎమ్మెల్యేలతో మంత్రి పొన్నం సమీక్ష. గల్ఫ్ ప్రభావిత నియోజకవర్గ ఎమ్మెల్యేలతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష నిర్వహిస్తున్నారు. ఎవరైతే గల్ఫ్ కార్మికులు మరణించారో ఆ కుటుంబానికి 5 లక్షల ఎక్స్గ్రేషియా అందిస్తున్నారు అన్నట్టుగా ఈరోజు ఇప్పటి నుంచి 5 లక్షల ఎక్స్గ్రేషియా అందిస్తున్నారంట గల్ఫ్లో మరణించిన కుటుంబాలకు. అదేవిధంగా వాటి హైదరాబాద్లో ప్రవాసీ ప్రజావాణి, ప్రతి జిల్లాకు ప్రవాసీ సెంటర్. అయితే ఈ విధంగా జిల్లాకు ఒక ప్రవాసీ సెంటర్, హైదరాబాద్లో కూడా ప్రవాసీ సెంటర్ ఏర్పాటు చేస్తున్నారు. ప్రవాసీ ప్రజావాణి, అక్కడ కూడా గల్ఫ్లో ఎవరైతే తమ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళ సమస్యలు వచ్చి చెప్పుకోవచ్చు. అక్కడ వాళ్ళని చెప్పుకోవడం ద్వారా వాటిని రక్షించడానికి కాపాడాల్సిన చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు ప్రభుత్వం. గల్ఫ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో విదేశాల్లో పని కోసం వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ కోసం ఒక సెంటర్ని ఏర్పాటు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టుగా ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు. ఎమ్మెల్యేలు బజార్న పడి తన్నుకోవడం బాధేసింది. ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు ప్రశ్నించింది బీఆర్ఎస్ఏ. ఆ పార్టీ కుట్రలను ప్రజలు మర్చిపోలేదు. భట్టి విక్రమార్క. ఎమ్మెల్యేలు బజార్న పడి తన్నుకోవడం బాధేస్తుంది అన్నట్టుగా మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు ఈ సందర్భంగా. ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పట్టించింది బీఆర్ఎస్ పార్టీ అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఈ సందర్భం. టీపీసీసీ అధ్యక్షుడిగా నేడు మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతల స్వీకరణ. గాంధీ భవన్లో సీఎం రేవంత్ చేతుల మీదుగా పాల్గొననున్న బట్టి మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు. టీపీసీసీ అధ్యక్షుడిగా నేడు ప్రమాణ స్వీకారం చేయబోతున్న మహేష్ కుమార్ గౌడ్ ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి మంత్రులు, ఎమ్మెల్యేలు, వివిధ ముఖ్య నేతలు హాజరు కాబోతున్నట్టుగా చూసుకోవచ్చు. గాంధీ భవన్లో ఈ కార్యక్రమం జరుగుతున్నట్టుగా మనం చూసుకోవచ్చు. చైనా కంపెనీల్లో సెబీ చీఫ్ పెట్టుబడులు. ఆ దేశంతో ఘర్షణ నెలకొన్న వేళ మాధవి బుచ్ ఆర్థిక లావాదేవీలు. లిస్టెడ్ సెక్యూరిటీల్లో 36.9 కోట్లు. సెబీ నియమావళికి ఇది విరుద్ధం. అగోరా అడ్వైజరీ కంపెనీలో ఇప్పటికీ ఆమెకు 99% వాటా. కాంగ్రెస్ సంచలన ఆరోపణలు. చైనా కంపెనీలో సెబీ చీఫ్ పెట్టుబడులు. ఆ దేశంతో ఘర్షణ నెలకొన్న వేళ మాధవి బుచ్ ఆర్థిక లావాదేవీలు కొనసాగింది. ఇండియా చైనా మధ్య ఆర్థిక ఘర్షణలు నెలకొన్న వేళ కూడా ఆర్థికంగా లావాదేవీలు కొనసాగించిందట మాధవి బుచ్. ఇక్కడ సెబీ చీఫ్ ఈమె మాధవీలత చైనాతోని ఆర్థిక లావాదేవీలు కొనసాగించింది అన్నట్టుగా చూసుకోవచ్చు. లిస్టెడ్ సెక్యూరిటీల్లో 36.9 కోట్లు సెబీ నియమావళికి ఇది విరుద్ధం. సెబీ నియమావళికి ఇది విరుద్ధం ఉన్నా కూడా విరుద్ధం ఈమె చైనాతో బిజినెస్ ఆర్థిక లావాదేవీలు కొనసాగించింది. లిస్టెడ్ సెక్యూరిటీల్లో 36.8%, 36.9 కోట్లు పెట్టుబడులు పెట్టి ఇక్కడ వ్యాపారం చేసినట్టుగా చూసుకోవచ్చు. ఆర్థిక లావాదేవీలు కొనసాగించినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ Madhavi Latha SEBI chief Madhavi Latha. Agora advisory కంపెనీలో ఇప్పటికీ ఆమెకు 99% వాటా. అగోరా అడ్వైజరీ కంపెనీలో ఇప్పటికే ఆమెకు 99% వాటా ఉందంట. కాంగ్రెస్ సంచలన ఆరోపణలు. బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ ఆరోపణలు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఎలాంటి చర్యలు తీసుకోలేకపోతుంది మాధవీలతకు సంబంధించి అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తుంది బీజేపీ కేంద్ర ప్రభుత్వంపై. అంతిమ గడియల్లో కాశ్మీర్ ఉగ్రవాదం, వారసత్వ రాజకీయాలు సుందర కశ్మీర్ను దెబ్బతీశాయి. ఈ ప్రాంతానికి రాష్ట్ర హోదాను పునరుద్ధరిస్తాం. మేము వచ్చాకే స్థానిక సంస్థల ఎన్నికలు జరిపాం. అభివృద్ధికి పాటుపడిన యువతకు నా సెల్యూట్. కశ్మీర్ ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోడీ వ్యాఖ్యలు. కలయా నిజమా అన్నంతగా జమ్మూ కాశ్మీర్లో 10 ఏళ్లలో అద్భుత ప్రగతిని సాధించామని, దీంతో ఈ ప్రాంతంలో ఉగ్రవాదం అంతిమ గడియల్లో ఉందని ప్రధాని మోడీ వ్యాఖ్యానించారు. గతంలో సైన్యం పోలీసులపైకి విసిరిన రాళ్లు ఇప్పుడు నయా కాశ్మీర్ నిర్మాణంలో పునాది రాళ్లుగా మారాయని పేర్కొన్నారు. దీని వెనుక యువతకు నా సెల్యూట్, అభివృద్ధికి పాల్పడిన యువతకు నా సెల్యూట్ అన్నట్టుగా ఇంత ముందుకు జమ్మూ కాశ్మీర్ ఒక యుద్ధ రణరంగంలో ఉండేది. ఇక్కడ ఉగ్రవాదం అంతరించిపోవడానికి అంతిమ గడియల్లో ఉన్నది జమ్మూ కాశ్మీర్ అన్నట్టుగా కొనియాడుతున్నారు. అక్కడ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ విధంగా అక్కడ యువతను మెచ్చుకున్నట్టుగా చూసుకోవచ్చు. ప్రస్తుతం పోలీసుల పైకి రాళ్ళు రువిన రాళ్ళు ఇప్పుడు పునాది రాళ్ళుగా ఉన్నట్టు విసిరిన రాళ్ళు నయా కాశ్మీర్ నిర్మాణంలో పునాది రాళ్ళుగా మారాయని పేర్కొన్నారు. ప్రచారంలో భాగంగా ఇక్కడ ప్రధాని మోడీ నరేంద్ర మోడీ మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. జమ్మూ కాశ్మీర్ ప్రచారంలో అక్కడ త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. 750 దరఖాస్తులు, 55 మంది సివిల్ సర్వెంట్లు. ఆర్టీఐ కమిషనర్ పోస్టులకు మాజీ ఐఏఎస్, ఐపీఎస్ల పోటీ. సహచట్టం నిపుణులకే ప్రాధాన్యం ఇవ్వనున్న ప్రభుత్వం. ఎంపికపై దృష్టి సారించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్ర సమాచార హక్కు చట్టం ఆర్టీఐ కమిషన్లో చోటు కోసం రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్లు పెద్ద ఎత్తున పోటీ పడుతున్నారు. 2.5 ఏళ్ల నుంచి ఖాళీగా ఉన్న కమిషన్లో ప్రధాన సమాచార కమిషనర్తో పాటు 6 కమిషనర్లను నియమించాల్సి ఉంది. ఎంపికకు సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుడు జూలైలో, కాంగ్రెస్ సర్కార్ ఈ ఏడాది జూలైలో నోటిఫికేషన్లు ఇచ్చాయి.
7 పోస్టులకు దాదాపు 750 దరఖాస్తులు వచ్చాయి. వీరిలో 55 మంది రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్లవే ఉన్నట్లు 750 దరఖాస్తులు, 55 మంది సివిల్ సర్వెంట్లు. ఆర్టీఐ కమిషనర్ పోస్టులకు మాజీ ఐఏఎస్ ఐపీఎస్ల పోటీ. సహచట్టం నిపుణులకే ప్రాధాన్యం ఇవ్వనున్న ప్రభుత్వం. ఎంపికపై దృష్టి సారించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్ర సమాచార హక్కు చట్టం ఆర్టీఐ కమిషనర్ల చోటు కోసం రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్లు పెద్ద ఎత్తున పోటీ పడుతున్నారు. 2.5 ఏళ్ల నుంచి ఖాళీగా ఉన్న కమిషన్లో ప్రధాన సమాచార కమిషనర్తో పాటు 6 కమిషనర్లను నియమించాల్సి ఉంది. ఎంపికకు సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుడు జూలైలో, కాంగ్రెస్ సర్కార్ ఈ ఏడాది జూలైలో నోటిఫికేషన్లు ఇచ్చాయి. 7 పోస్టులకు దాదాపు 750 దరఖాస్తులు వచ్చాయి. వీరిలో 55 మంది రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్లే ఉన్నాయి. ఈ విధంగా రాష్ట్ర సమాచార హక్కు చట్టం ఆర్టీఐ కమిషన్లో చోటు కోసం ఆర్టీఐ కమిషనర్ పోస్టులకు మాజీ ఐఏఎస్ ఐపీఎస్లే 55 మంది పోటీ పడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఇందులో 55 మంది సివిల్ సర్వెంట్లు అంటే ఐపీఎస్ ఐఏఎస్ మాజీ ఐపీఎస్ ఐఏఎస్లు దరఖాస్తులు చేసుకున్నారు. జూలైలో నిరుడు బీఆర్ఎస్ ప్రభుత్వం జూలైలో నోటిఫికేషన్ ఇచ్చింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సంవత్సరం జూలైలో నోటిఫికేషన్ ఇచ్చింది. కానీ బీఆర్ఎస్ పార్టీ దాన్ని కమిషన్ నియమించలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నియమించబోతున్నట్టుగా చూసుకోవచ్చు. మొత్తం మీద సహచట్టం నిపుణులకే ప్రాధాన్యం ఇవ్వనున్న ప్రభుత్వం. ఎంపికపై దృష్టి సారించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్ర సమాచార హక్కు చట్టం రాష్ట్ర సమాచార హక్కు చట్టం కమిషనర్ను నియమించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. దానిపై ఎంపికపై దృష్టి సారించినట్ట సీఎం రేవంత్ రెడ్డి. గల్ఫ్ కార్మిక త్వరలో పంటల బీమా, నెలాఖరు వరకు క్లస్టర్ల వారీగా టెండర్లు, ప్రీమియం చెల్లింపునకు 2500 కోట్లు బీమా వర్తింపు, వానాకాలం నుంచా యాసంగి నుంచా తుమ్మల సమీక్ష. త్వరలో పంటల బీమా, నెలాఖరు వరకు క్లస్టర్ల వారీగా టెండర్లు, ప్రీమియం చెల్లింపునకు 2500 కోట్లు బీమా వర్తింపు, వానాకాలం నుంచా యాసంగి నుంచా తుమ్మల సమీక్ష. త్వరలో పంటల బీమా, ఎవరికైతే పంట నష్టం జరిగిందో వాళ్లకు బీమా రూపంలో ఆదుకోబోతుంది. దానికి సంబంధించి యాసంగి నుంచా వానాకాలం నుంచా యాసంగి నుంచా అన్నట్టు ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు దానిపై చర్చిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ నెలాఖరు వరకు క్లస్టర్ల వారీగా టెండర్లు, ప్రీమియం చెల్లింపునకు 2500 కోట్లు చెల్లిస్తారు, బీమా వర్తింపు వానాకాలం నుంచా యాసంగి నుంచా దానికి సంబంధించి 2500 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా కేటాయిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. వ్యవసాయ శాఖ. అల్లుడు కిరాతకుడు, ఆస్తిపై కన్నేసి బావమరిది హత్య, 10 లక్షల సుపారీ మాట్లాడుకొని ప్రాణం తీయించిన వైనం, ఆపై ఆత్మహత్యగా చిత్రీకరణ, హైదరాబాద్లో ఘటన, ముగ్గురి అరెస్టు. అల్లుడు కిరాతకుడు, ఇక్కడ అత్తగారు ఆస్తిపై కన్నేసి బావమరిదిని హత్య చేసినట్టు 10 లక్షల సుపారీ ఇచ్చి హత్య చేయించుడు, తర్వాత ఆపై ఆత్మహత్యగా చిత్రీకరించండి. ఎట్లా హైదరాబాద్లో ఘటన, ముగ్గురి అరెస్టు, హత్య చేయించుండు, ఆఖరికి జైలుకు పోయిండు. అంత ఆస్తి కకృతి పడితే కష్టపడి సంపాదించుకోవాలి, కకృతి మంది ఆస్తి పైన కకృతి పడితే ఇప్పుడు ఆస్తి దక్కపోయి పోయి జైల్లో వాడే.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.